మన ఇండియాలో హెవీ వెహికల్స్ ఉదయం 7 గంటల నుండి 11 గంటల వరకు, అలాగే ఈవినింగ్ 4 నుండి రాత్రి 10 గంటల వరకు నిషిద్ధం అన్నమాట. అంటే ఈ హెవీ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి రద్దీగా ఉన్న ప్రదేశాల్లో, అంటే స్కూల్ జోన్ కానీ ఇలాంటి రద్దీగా ఉన్న ప్రదేశాల్లో ఈ హెవీ వెహికల్స్ అనేవి రాకూడదు. అవి ఏమన్నా వచ్చినాయి అంటే చట్టరీత్యా నేరం అనమాట. లారీలు కానీ లేకపోతే హెవీ వెహికల్స్ టిప్పర్లు కానీ అలాంటివి ఏవైతే ఉన్నాయో అవి రాకూడదు. ముందుగా అందరికీ నమస్కారం. చెప్పబోయే టాపిక్ ఏంటంటే, బాచుపల్లిలో ఒక చిన్న బాబు టిప్పర్ కింద పడి చనిపోయాడు అనమాట. రీసెంట్లీ నిన్న జరిగింది ఈ ఇన్సిడెంట్. సో దాని గురించే అనమాట. ఇందులో తప్పు ఎవరిది? ఆ హెవీ వెహికల్ డ్రైవ్ చేస్తున్న డ్రైవర్దా, లేకపోతే ఆ చంటి బాబుని తీసుకెళ్తున్న వాళ్ళ అమ్మదా, లేకపోతే అక్కడికి హెవీ వెహికల్ని రానిచ్చిన అధికారులదా, పోలీసులదా, పంచాయతీ వాళ్ళదా, లేకపోతే అక్కడ రద్దీ ప్రదేశాల్లో స్కూళ్ళు పెడుతున్న స్కూళ్ళు నడుపుతున్న ఆ యాజమాన్యందా? ఎవరిది తప్పు, ఎవరిది బాధ్యత, ఎవరిని అనాలి మనం? చిన్నపిల్లల్ని స్కూల్కి తీసుకెళ్లేటప్పుడు తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ముందుగా తల్లికి సంబంధించి, ఎందుకంటే మహిళలే ప్రాపర్, వాళ్ళకి డ్రైవింగ్ రాకుండా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా చిన్నపిల్లల్ని తీసుకుని వెళ్తున్నారనమాట. అది కూడా స్కూటీ ఎదర నుంచోబెట్టి వాళ్ళకి ఏం తెలుస్తుంది? వాళ్ళు కింద పడిన వెంటనే ఆ పిల్లాడు కింద పడిపోతాడు. వీళ్ళు కాళ్ళు పట్టుకుని ఆపుకోగలరు, లేడీస్ కూడా సాధారణంగా ఆపుకోగలరు, కానీ చిన్నపిల్లవాడు కింద పడిపోతాడు. ముందుగా మహిళలకు మీ చిన్నపిల్లల్ని స్కూటీ మీద స్కూల్కి తీసుకెళ్లేటప్పుడు వాళ్ళకి ఒక చిన్న హెల్మెట్ కొనండి. ఒక 1000 రూపీస్లో హెల్మెట్ అనేది వస్తుంది. సో హెల్మెట్ కొనండి. అలాగే మీకు వాళ్ళకి కలిపి ఒక బెల్ట్ కొనండి. అంటే ఇద్దరు బండి మీద వెళ్తున్నారు కాబట్టి మిమ్మల్ని పట్టుకునేలాగా, ఒకవేళ స్కిడ్ అయినా కూడా ఆ బెల్ట్ ఆ బాబుకి మీకు ఉంటుంది కాబట్టి, సో మీరు స్కిడ్ అయినా కూడా, బండి స్కిడ్ అయినా కూడా బాబు మీ దగ్గరే ఉంటాడు, కింద పడ్డు. ఒక బెల్ట్ అనేది కొనుక్కోండి. అంతే తప్ప ఏమీ లేకుండా అసలు ప్రాపర్ ఎలాంటి సేఫ్టీ లేకుండా చిన్నపిల్లల్ని స్కూటీ మీద తీసుకుని వెళ్తున్నారు. అది ఎంత ప్రమాదం అది. అలాగే ముఖ్యంగా ఇంకొకటి చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇప్పుడు స్కూల్స్ కానీ చిన్నపిల్లల వాళ్ళకి సంబంధించి ప్రైమరీ స్కూల్స్ కానీ లేకపోతే నర్సరీ స్కూల్స్ కానీ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట. వాళ్ళకి సరైన అంటే స్కూల్స్ పెట్టాలన్నా చిన్నపిల్లల సేఫ్టీ కొంచెం ఆలోచించాలి. స్కూల్స్ అనేది పెట్టే ముందు ఆ ప్లేస్ కానీ చూసుకోవాలి, ఆ సేఫ్గా ఉందా లేదా అని చెప్పేసి. కానీ ఇప్పుడు ఎవరు ఆలోచిస్తున్నారు? డబ్బుల కోసం ఎక్కడ పడితే అక్కడ స్కూల్ అనేది నడుపుతున్నారు, స్కూల్ అనేది పెడుతున్నారు. సో వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఇంక మనం ఏం చేయలేం, కానీ చేయాలి, మనం కూడా అడగాలి, అడిగి రైట్ కూడా మనకుంది. అది పక్కన పెడితే మీరు ఎవరైతే ఉన్నారో, పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ పిల్లల్ని జాయిన్ చేసే స్కూల్ దగ్గర అక్కడ హెవీ వెహికల్స్ వస్తున్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. లారీలు కానీ ట్రాక్టర్లు కానీ లేకపోతే బస్సులు కానీ అలాంటివి ఏమైనా వస్తున్నాయా లేదా చెక్ చేయండి. ఒకవేళ అక్కడ అలాంటివి వస్తున్నాయి అంటే డైరెక్ట్గా వాళ్ళని అడగండి, ఈ టైంలో మీరు రాకూడదని చెప్పేసి మీరు అడగండి. కానీ ఎవరు అడుగుతారు? చిన్న చిన్న సందుల్లో మనం ఎన్నిసార్లు చూస్తుంటాం లారీలు కానీ లేకపోతే ట్రాక్టర్లు కానీ లేకపోతే బస్సులు కానీ రావడం. ఎవరిని అడుగుతారా? ఎవరు కూడా అడగం. వాటికి సైడ్ ఇచ్చేసి మనం పక్కకి వెళ్ళిపోతాం. కానీ ప్రతి ఒక్కరూ అడగాలి. అలాగే మీ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత అక్కడ హెవీ వెహికల్స్ ఏమన్నా తిరుగుతున్నప్పుడు మీరు అందరూ కలిసి, పేరెంట్స్ అందరూ కలిసి అక్కడ పంచాయతీ ఆఫీస్కి కానీ లేకపోతే పోలీస్ స్టేషన్ కానీ వెళ్ళి ఒక కంప్లైంట్ అనేది ఇవ్వండి. ఇది స్కూల్ జోను, ఇక్కడ హెవీ వెహికల్స్ గంట వస్తున్నాయి, దీనికి ఏమో స్కూల్ జోన్ అని చెప్పేసి బోర్డు గంట ఎక్కడా లేదని చెప్పేసి మీరందరూ పేరెంట్స్ అందరూ వెళ్ళి అడగండి.
ఒకవేళ పోలీసులు కానీ లేకపోతే అక్కడ పంచాయతీ వాళ్ళు కానీ రెస్పాండ్ అవ్వకపోతే తల ఒక 500 వేసుకుని మీరే ఒక బోర్డు అనేది పెట్టండి. అక్కడ చుట్టుపక్కల మీ పిల్లలు చదివే స్కూల్ దారిలోని మీరే ఒక చిన్న బోర్డు అనేది పెట్టండి. పేరెంట్స్ అందరూ కలిపి ఒక మాటలు మాట్లాడుకుని ఇది స్కూల్ జోను, ఇక్కడ హెవీ వెహికల్స్ రాకూడదు అని చెప్పేసి ఒక బోర్డు అనేది పెట్టండి ప్రతి ఒక్కరూ. మీరు నన్ను అడగొచ్చు, నువ్వు ఎప్పుడైనా చిన్న సందుల్లో ట్రాక్టర్లు కానీ లారీలు కానీ బస్సులు కానీ వెళ్ళినప్పుడు నువ్వు అడిగేవా అని. లారీలు వచ్చినప్పుడు నేను అడిగాను, ఈసారి వీడియో తీసి పెడతాను. మీరు కూడా అలాగే ఎవరన్నా సరే లారీలు కానీ అలాంటివి ఏమైనా చిన్న ప్రదేశాల్లో చిన్న సందుల్లో వస్తుంటే మీరు కూడా అడగండి, అది వీడియో తీయండి. అలా ఎవరు కూడా రాకూడదు. మధ్యాహ్నం 11 గంటలు దాటిన తర్వాతే రావాలి తప్ప, తిరగాలి తప్ప, అది కూడా హైవేలో తిరగాలి తప్ప చిన్న చిన్న సందుల్లో కానీ ఊర్లలో కానీ పల్లెటూరుల్లో కానీ అవి రాకూడదు. ఈ హెవీ వెహికల్స్ ఉంటాయి కదా లారీకి సంబంధించి ఇలాంటివి, వాళ్ళు ఏం చేస్తుంటారంటే వాళ్ళకి ఎక్కడ డీజిల్ అయిపోతుందని చెప్పేసి చిన్న చిన్న సందుల్లో వస్తారు. అంటే వాళ్ళకి తొందరగా దారి వెళ్ళొచ్చు, అలాగే డీజిల్ కూడా సేవ్ అవుతుందని చెప్పేసి చిన్న చిన్న సందుల్లో అవుతారు. అదే స్ట్రైట్ రూట్ అయితే అది మొత్తం అంతా తిరగాలి, అలా రౌండ్ తిరగాలి అని చెప్పేసి వాళ్ళు ఇలా చిన్న చిన్న సందుల్లో దూరేస్తుంటారనమాట. అలాంటప్పుడు మీరు అడగండి గట్టిగా. అలాగే ఇంకొకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మీ చిన్నపిల్లల్ని, ఎందుకంటే మీకు తెలుస్తుంది కాబట్టి అల్లరి చేస్తున్నారా సైలెంట్గా ఉన్నాడా అనేది మీకు తెలుస్తుంది కాబట్టి రోడ్డు మీద తీసుకెళ్లేటప్పుడు, ఎందుకంటే సడన్గా ఒకేసారి గింజుకుంటారనమాట. వెనక్కి పడడం కానీ ఇలా లాగడం కానీ చెయ్యి వదిలించుకుని వెళ్ళిపోవడం కానీ అలాంటివి చేస్తుంటారనమాట. అలా చేసే పిల్లలు ఎవరో మీకు తెలుస్తుంది కదా, మీకు అర్థమవుతుంది కదా. మీరు ఏం చేస్తుంటారంటే అలాంటి పిల్లల్ని ఒక తాడు కట్టేయండి, మీ చేతికి వాళ్ళ నడుముకి ఒక తాడు అనేది కట్టండి. ఎవరో చూస్తారు ఏదో అనుకుంటారు అనేది ఏం అవసరం లేదు. మన పిల్లలు మన సేఫ్టీ మనకు ముఖ్యం. ఎవరో ఏదో అనుకుంటే మనకేటి, మన పిల్లలు సేఫ్గా ఉందా లేదా అనేది ముఖ్యం. ఎవరు ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారు, వాళ్ళని ఎవరిని పట్టించుకోవద్దు. మీ పిల్ల అనేది మీ చేతుల్లో ఉంది బాధ్యత. మనం ఏమనుకుంటామంటే 1 year వచ్చేసింది కదా పర్లేదు, 2 years వచ్చేసింది కదా పర్లేదు, ఇంకా స్కూల్కి వెళ్తున్నాడు కదా పర్లేదు అనుకుంటాం. కానీ ఒకటి గుర్తుంచుకోండి, చిన్నపిల్లలు ఎప్పుడు చిన్న పిల్లలే, వాళ్ళకి ఎప్పుడు ఏ ప్రమాదం ఎలా వస్తుందో మనకు తెలియదు. సో వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, అంతే తప్ప స్కూల్కి వెళ్తున్నాడు కదా వాడికి అన్నీ తెలిసి అని అనుకోకూడదు. ఇవాళ కూడా నేను కారులో వెళ్తుంటే ఇద్దరు చిన్నపిల్లలు అనమాట రోడ్డు మీద వెళ్ళిపోతున్నారు. అసలు వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాన్న కానీ ఎవరు కూడా అక్కడ పట్టించుకునే వాళ్ళు లేరు, అక్కడ ఎవరో లేరు. చిన్నపిల్లలు అంటే ఒక 1 year చదువుతాడు, లేకపోతే ఇంకొక అమ్మాయి ఏమో చిన్న పిల్ల అనమాట, మేబీ 6 to 4 years ఇద్దరికి ఉంటుంది అనమాట. సో రోడ్డు మీద వెళ్ళిపోతున్నారు, వెనకాల ఎవరో పేరెంట్స్ రావాలి కదా, ఎవరు లేరు. ఇదే ఇంక చెప్పాలనుకున్నాను. తర్వాత వీడియో వస్తుంది, వీడియోలు వస్తుంటుంది చూడండి, చిన్నపిల్లలకు సంబంధించి యాక్సిడెంట్లు. సో ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను. ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి ఒక్కసారి చూడండి, ఎంతమంది తల్లిదండ్రులు పిల్లలు లేక లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు. అలాంటిది పిల్లలు ఈ టైంలో పెళ్ళి అవడమే అసాధ్యం. అలాంటిది పెళ్ళి అయ్యి సరిగ్గా పిల్లలు పుట్టడమే చాలా గగనం అయిపోతుంది. అలాంటిది పిల్లలు కన్న తర్వాత వాళ్ళు ఇలాంటివి ఏదన్నా ఉత్తినే చిన్న చిన్న అనర్థాలకు చనిపోతే ఎంత బాధగా ఉంటుందో ఆ తల్లిదండ్రులకి. అందుకే మీరు సేఫ్టీ అనేది పిల్లల విషయంలో ఫాలో అవ్వండి. బయటకు తీసుకెళ్లేటప్పుడు హెల్మెట్ కానీ, లేకపోతే వాళ్ళకి సంబంధించి బెల్ట్ కానీ, లేకపోతే నడుముకిని మీ చేతికిని ఒక బెల్ట్ కానీ పెట్టుకోండి. ఎవరో చూస్తారు ఏదో అనుకుంటారో అలాంటిది మాత్రం అసలు పెట్టుకోవద్దు, అసలు అనుకోవద్దు. మీ పిల్లల సేఫ్టీ మీకు ఇంపార్టెంట్. ప్రాణం పోయిందంటే అది తిరిగి రాదు, జీవితాంతం మనం బాధపడుతూనే ఉంటాం. సో ఇదే ఇవాళ చెప్పదలుచుకున్నాను వీడియో. ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ వీడియో చూసి తెలుసుకోవాలని, అలాగే జాగ్రత్తగా ఉండాలని, పిల్లల విషయంలోనే జాగ్రత్తగా చూసుకోవాలని, హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ జై హింద్.